కడప జిల్లా కొండాపురం మండల కేంద్రంలో తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదట కొండాపురం చేరుకున్న భూపేష్ కి మండల నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం లలిత సూపర్ మార్కెట్ వద్ద అల్పాహారాన్ని తీసుకుని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు అధికారంలోకి వస్తే భవిష్యత్తు బాగుంటుంది అని మొదటిసారిగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లలిత మాల్ విష్ణువర్ధన్ రెడ్డితో పాటు జంబాపురం రమణారెడ్డి, మండల అధ్యక్షుడు నారాయణరెడ్డి, మాధవరెడ్డి, రమేష్, బాలనాగిరెడ్డి, జనార్దన్ రెడ్డి, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా, తెలుగుదేశం పార్టీ తరఫున బాధ్యతలు పెట్టుకున్నాను. ఫస్ట్ టైం సైకిల్ గుర్తు ఓటేసి సాయం చేయండి. కొత్తగా పెట్టుకున్నాను.
అన్నా
నా పేరు భూపేష్. తెలుగుదేశం పార్టీ తరఫున ఈసారి బాధ్యతలు పెట్టుకుని నిలబడుతున్నా మొదటిసారిగా. సైకిల్ గుర్తు ఓటేయండి. సైకిల్ గుర్తు ఓటేసి సాయం చేయండి.
అన్నను ముందుకు రాని, మీరు అట్నే ఆగండి, మీరు ఆగండి.